జగిత్యాల జిల్లా మాల్యాల మండలం ముత్యంపేట గ్రామంలోని కొండగట్టు పుణ్యక్షేత్రమైన ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద జయంతి సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాలలోని హుండీ ఆదాయాన్ని శుక్రవారం రోజు లెక్కించారు. ఇట్టి హుండీ లెక్కింపునకు దేవాదాయ శాఖ ఉప కమిషనర్ వరంగల్ పరిశీలకులు సంజీవరెడ్డి హాజరు కాగా దేవాలయ కార్యనిర్వహణ అధికారి ఏ చంద్రశేఖర్ పర్యవేక్షణలో శ్రీ లలిత సేవ ట్రస్ట్ వారిచే మొత్తం 12 హుండీల లెక్కింపు నిర్వహించగా హుండీ ఆదాయం 1,09,62,169 రూపాయలతో పాటు మిశ్రమ వెండి, బంగారంతో పాటు విదేశీ కరెన్సీ 41 నోట్లు వచ్చినట్లు దేవాలయ కార్యనిర్వహణ అధికారి చంద్రశేఖర్ తెలిపారు.
దయచేసి ఆ నోట్లన్నీ 100 నోట్లు కానీ 50 నోట్లు కానీ దేని దానికి క్రమ పద్ధతిగా మడత పెట్టండి. ఆ తర్వాత గోల్డ్ కానీ సిల్వర్ కానీ బంగారం కానీ వెండి కానీ ఉంటే వెంటనే దయచేసి ఆ ముడుపులు, ఆ గోల్డ్ వెండికి సంబంధించిన ముడుపులు కానీ మీరు వాటిని విప్పకూడదు. అవి ఎట్లున్నాయో అట్లే పెట్టాలి. ఆ ముడుపులు ఏమైనా ఉంటే ఎట్లున్నాయో అట్లే పెట్టండి. అవి విప్పద్దు. అవి విప్పద్దమ్మా. ముడుపులు బంగారం వెండి వాటిని మీరు ముట్టకూడదు. అవి ఎట్లున్నాయో అట్లే ప్యాకింగ్ అట్లే పెట్టండి. ఒకవేళ మీకు పర్వాలేదు.